మే పదమూడవ తేదీన పోలింగ్ జరిగిన విధానాన్ని చూసిన మనం ఆ రోజు ఆ నెక్స్ట్ డే వరుస పెట్టి దగ్గర దగ్గర ఇరవై వీడియోలకు పైగా ఎలక్షన్ కమిషన్ పక్షపాత ధోరణి మీద, ఈ బరి తెగింపు మీద, ఇంత దిగజారిపోయిన వ్యవస్థల పనితీరు మీద వీడియోలు చేసినప్పుడు మీలో చాలామంది ఏంటి ఇది ఇట్లా భయపెడుతున్నారు, ఏమైంది, వైసీపీ వాళ్ళు రకరకాలు చెప్పారు. చివరికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. నేను మాట్లాడుతున్నది వ్యవస్థల దారుణాతి దారుణమైన పనితీరు మీద, రిజల్ట్ గురించి కాదు అని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. మీరందరూ టెన్షన్ పడుతూ ఉన్నారు, మీరు నా కాంటెక్స్ట్ని మరో విధంగా తీసుకుంటున్నారు అని. అండ్ ఇమ్మీడియట్గా ఎన్నికలైపోయిన థర్డ్ డేనే విపరీతమైన పోలింగ్ తర్వాత హింస జరిగితే ఫస్ట్ రిపోర్ట్ చేసింది మనమే. నాలుగు వరకు ఈ హింస కొనసాగబోతూ ఉంది. కౌంటింగ్ డేని టార్గెట్గా చేసుకునే ఇదంతా జరగబోతుంది. కౌంటింగ్ డే వరకు ఇది కంటిన్యూ అవుతుంది. వైసీపీ ఏజెంట్లను భయపెట్టి మానసికంగా పైచేయి సాధించి పోలీసుల సహకారంతో, ఈసీ అండదండలతో అవసరమైతే వైసీపీ ఏజెంట్లను బయటకు పంపించైనా కూడా తక్కువ మార్జిన్ ఉన్నవి ఏవైనా ఉంటే వాటిని తారుమారు చేయాలి అని చెప్పి ఎత్తుగడక తెరలేపుతున్నారు అని ఫస్ట్ చర్చకు పెట్టిందే మనం. ఇప్పుడు నేను ఇవన్నీ చెప్పాను అనుకో, అమీర్ అప్ప నువ్వు ఫస్ట్ అన్నీ ఏమంటారు స్కోత్ ఘర్ష ఇవన్నీ చెప్పకు, ఇవంతా ఏమంటారు ఇంకొందరు ఇంకా నీ గురించి నువ్వు చెప్పుకోకు, రకరకాలు చెబుతారు. వ్యవస్థల పనితీరు మీద రోజుకు పదహైదు నుంచి పద్దెనిమిది వీడియోలు చేసి ఫస్ట్ ఇవన్నీ మనం డిస్కస్ చేసి అయ్యా బాబు చర్చకు తెచ్చిందే మనం, మనం అనుకున్నట్లే ప్రతిదీ కూడా జరుగుతుంది అని చెప్పడం కూడా మహాపాపం అంటే ఇంకా మనం చేయగలిగింది ఏముంది? అండ్ ఈరోజు ఒక ప్రధాన పత్రిక రిపోర్ట్ చేసిన కథనాన్ని కూడా చూడండి. నిన్న చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లతో సమావేశమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, మీరు వైసీపీ ఏజెంట్లను నిలదీయండి, కలబడండి, కవ్వించండి అన్నారు అని. వాళ్ళని కవ్వించండి, కలబడండి. సో పోలీసుల సహకారం, ఈసీ సహకారం అనుకుంటుంది కాబట్టి వైసీపీ ఏజెంట్లను బయటకు పంపించే ఆ ఎత్తుగడకు మనం అవలంబిద్దాము అని చెప్పి చంద్రబాబు నేరుగా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లకి చెప్పారు అని. నాలుగో తేదీ చంద్రబాబు కుట్ర ఏందో ఇప్పుడు బట్టబయలు అయిందని చెప్పి ఒక ప్రధాన పత్రిక కథనం రాసింది. ఇది నేను ఇరవై రోజుల కిందటే చెప్పాను అని చెబితే కూడా బూత్ అంటే ఎట్లవుతుంది? అవును, పక్కా ఇది ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంది. నాకు పోలింగ్ రోజే అర్థమైంది, పోలింగ్ రోజే అర్థమైంది. అరే రోజుకి ఎన్ని వీడియోలు చేశాం, ప్రతి అంశం మీద ఎన్ని లేవనెత్తాం. ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్న చర్చ అంతా కొన్ని రోజుల నుంచి మనం లేవనెత్తిన అంశాల మీద కాదు. అవును, వైసీపీ ఏజెంట్లను కవ్వించి సింపుల్ లాజిక్, చెల్లని ఓటు చెల్లుతుంది అని వైసీ టీడీపీ వాళ్ళు అన్నారు అనుకో, వైసీపీ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పకపోతే ఆ ఓటు చాలా వ్యాలిడ్, అటువైపు వెళ్ళిపోతుంది. అబ్జెక్షన్ చెబితే కలబడాలి, అప్పుడు పోలీసులు రంగప్రవేశం చేయాలి, వైసీపీ వాళ్ళు రెచ్చగొట్టారని చెప్పి బయటకు పంపించాలి. Simple logic, simple logic. లేకపోతే నాలుగు రోజుల ముందు వ్యవస్థలు ఎలక్షన్ కమిషన్ నిబంధనలు మారుస్తుందా? దాని ఉద్దేశం ఏంటి? దేనికోసం, ఎవరి కోసం? నాలుగు రోజుల ముందు నిబంధనలు మార్చేది ఏంటి? ఏమీ లేకుండా ఇంత గుడుపుటాన్ని నడుస్తుందా? అలా నడుస్తుంది అని చెప్పి అనుకోవడానికి మనం ఏమైనా అమాయకులమా? మనం ఏమైనా అమాయకులమా? చాలా దారుణమైన కుట్రలకైతే తెరలేపబోతున్నారు. మరి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది? కనీసం వ్యవస్థలు ఆ ఒక్కరోజైనా ఎన్నికలు కూడా వచ్చినప్పటి నుంచి సక్రమంగా పనిచేయని వ్యవస్థలు కనీసం ఆ కౌంటింగ్ రోజైనా సక్రమంగా పనిచేయాలని చెప్పి మనం ఆశిద్దాం. ఏమీ లేకుండానే, ఎలాంటి చెడు ఆలోచనలు లేకుండానే, చెడు ప్రణాళికలు లేకుండానే, ఎగ్జిట్ పోల్స్లో మనకు సంబంధం లేదు, దాని గురించి పట్టించుకోకండి. నాలుగో తేదీ ఎగ్జాక్ట్ ఫలితాల్లో మనమే గెలవబోతున్నామని చెప్పి ఏ ఉద్దేశంతో ఎగ్జిట్ పోల్ ఫలితాలు రాకముందే కొన్ని పార్టీలు ప్రకటించగలుగుతాయో అదైతే నేను మీ మీ ఊహకే వదిలేయాలి. ఎందుకంటే ఏం చెప్పినా ఇన్ని రోజులు చెప్పుకున్న ప్రతిదీ మనం చెప్పుకుంది నడుచుకుంటూ వచ్చినా, మనం చెప్పినట్లే నడిచినా మీకు అది భయం అనిపించింది, మీకు అది అతిశయోక్తి అనిపించింది. అప్పుడు నేను చెప్పినప్పుడు అనిపించవచ్చు, కానీ ఇప్పుడు ప్రతిదీ నిజం అవ్వట్లేదు.